నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
Correct sir. He Man, Superman, Iron Man, A man తీసుకున్నా అందరికీ inspiration Hanuman.
Only Hanuman.
Hanuman Hanuman cinema release అయ్యింది.
Yes yes.
అది చాలా అంటే వీరభక్తుడు, హనుమంతుడికి ఒక వీరభక్తుడు. అయితే వాళ్ళ సినిమాకి సంబంధించి టికెట్స్ ఏవైతే తగ్గుతాయో ఆ టికెట్స్ నుంచి 5 రూపీస్ కూడా అయోధ్యకి పంపించడం అనేది జరుగుతుంది. ఈ అంశాన్ని ఎలా చూస్తారు మీరు?
నేను ఈ సినిమా విషయంలో కొన్ని నెలల క్రితం దానికి సంబంధించిన వాళ్ళు నాతో కూడా మాట్లాడారు. ఎప్పుడో సంవత్సరం క్రితమే ఆల్మోస్ట్. చాలా సంతోషపడ్డాను నేను, వాళ్ళు చెప్పారు. నేను రీసెంట్ వీడియోస్లో నేను చాలా ఆనందపడిన విషయం చెప్తున్నాను. మెగాస్టార్ చిరంజీవి ఆయన చాలా పాజిటివ్గా దాని ప్రమోషన్లో మాట్లాడారు. So really I appreciate Chiranjeevi in that aspect. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు దేవుణ్ణి నమ్మేవారు కాదు. మా నాన్నగారు కమ్యూనిస్టు. ఎప్పుడు నా సంవత్సరానికి ఒకసారి తిరుమల వెళ్ళేవాళ్ళం. కానీ నేను స్కూల్ చదువు చదివేటప్పుడు రాత్రి 7-8ంటికి ట్యూషన్ నుంచి వచ్చేటప్పుడు పొన్నూరులో హనుమంతుడు ఆలయం ముందు నుంచి వచ్చేవాడిని. అలా నాకు హనుమంతుడు పట్టాడు. ఒక్క మాట నాకు బాగా అట్రాక్ట్ అయ్యాను. చిరంజీవి చెప్పింది, మిమ్మల్ని మీరు హనుమంతుడికి ఇచ్చేసుకోండి, నేను అలా ఇచ్చేసుకుని ఈ పొజిషన్కి వచ్చాను అన్నాడు.
అద్భుతం, అమేజింగ్.
అమేజింగ్, నేను ఫిదా అయిపోయాను. I salute అది.
right,
కాబట్టి హనుమంతుడి విషయం ఎందుకంటే మేము మధ్యాహ్నం కూడా మాట్లాడుకున్నాం. హనుమంతుడు best best manager, best manager. ఇప్పుడు లంకలో అతని తోకకి చుట్టారే గుడ్డలు వాళ్ళవే, ఆయిలు వాళ్ళదే, నిప్పు వాళ్ళదే, తగలెట్టింది వాళ్ళ కొంపలే.
వాళ్ళదే. కరెక్ట్.
అది మేనేజ్మెంట్ అంటే. ఇప్పుడు బాలకృష్ణ డైలాగ్ మనం వాడుతుంటాం కదా, రే మీ ఇంటికి వచ్చా, మీ వీధికి వచ్చా, మీ సందుకు వచ్చా అని. అలా మీ లంకకు వచ్చా, మీ లంక తగలెట్టే వెళ్తా, తగలెట్టేదే లేదే.
Fire fires the fire. తగలెట్టే.
అలా ఉండాలి టాలెంట్ అంటే.
రైట్ రైట్.
ఇక్కడి నుంచి అగ్గిపుల్ల పట్టుకెళ్ళి, ఇక్కడి నుంచి బాంబులు తయారు చేసి పట్టుకెళ్ళి అలా కాదు. కాబట్టి శత్రువుని ఎలా కంట్రోల్, అసలు హనుమంతుడి దెబ్బకే రావణాసురుడు సగం చచ్చు.
అవును అవును, రామాయణం చదువుకుంటే అర్థం
అందుకే అందుకనే మీరు ఎంఎస్ రామారావు గారి సుందరకాండ వింటే ఆనందం వేరు.
డెఫినెట్లీ.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు, బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు, శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
అద్భుతం.
లక్ష్మణ మూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత, సీతారాముల నగవులగనిరి ముల్లోకాల హారతులందిరి, అంతులేని ఆనందాసూలే అయోధ్యాపురి పొంగి పొరలే, శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
అద్భుతం sir. Sir, you belong to ISKCON.
అమ్మా, షార్ట్గా చెప్తాను.
చెప్పండి సార్.
నేను ఒక మంచి కుటుంబంలో జన్మించాను. మా నాన్నగారు వ్యవసాయం చేసేవారు, అందరికీ సాయం చేసేవారు, రోజూ ఖచ్చితంగా పూజ చేసుకునేవారు. ఆ పూజ చేసుకునేటప్పుడు మౌనంగా ఉండేవారు. మమ్మల్ని పూలు కోయమని సైగ చేసేవారు. పూలు కోయాలి కాబట్టి స్నానం చేసి పూలు కోసేవాళ్ళం. నాన్న పక్కన కూర్చొని పూజ చేసేవాళ్ళం. ఇలా పెరిగిన వాళ్ళం. తర్వాత 14-13 ఏళ్ళ వయసులో ఆర్ఎస్ఎస్లో స్వయం సేవకుగా ఉన్నాను. తర్వాత ఆర్ఎస్ఎస్లో ప్రచారకుగా వెళ్ళాను. తర్వాత 92లో నేను కరసేవకు వెళ్ళాను. తర్వాత ప్రభుపాదులు వారి పుస్తకం, ఇస్కాన్ సంస్థాపకాచార్యులు వారి పుస్తకం అంటే చాలా చదివేశాం. అందులో ఫస్ట్ బుక్ ఆఫ్ ప్రభుపాద్ నాకు ఆత్మ సాక్షాత్కార శాస్త్రం, one of my classmate now who is working in city only Hyderabad, వాడు నాకు ఆ పుస్తకం ఇస్తే ఆ పుస్తకం నేను చదివి నా మస్తకం మారి, ఓ జీవితం ఏదో అలా గడిపేయకూడదు, భక్తి పొందాలి, కృష్ణ చైతన్యాన్ని పొందడమే మానవ జీవితానికి లక్ష్యం. నిత్యసిద్ధ కృష్ణ ప్రేమ సాధ్య కబూనాయ్ శ్రవణాది శుద్ధ చిత్త కరయోదయ్, the dormant love of Godhead is there in everyone's heart. దానికోసమే మనం జీవించాలి అనేటువంటి జ్ఞానం కలిగి ఈ భక్తి మార్గంలోకి, ఇస్కాన్లోకి నేను 97లో జాయిన్ అయ్యి 2004 వరకు ఇస్కాన్ తిరుపతిలోనే ఉండి, తర్వాత నా ఇచ్చ చేత నేను బయటకు వచ్చి నేను తీర్థయాత్ర చేస్తూ ఇప్పుడు ఇలాగా గొర్రెల మీద దండయాత్ర చేస్తూ
ఇలా స్వతంత్రంగా ఉండనిస్తుందా ఇస్కాన్? ఇస్కాన్ చాలా ఆంక్షలు.
అలా లేదమ్మా. మీకేం చెప్పారు కృష్ణుడు? ఏం చెప్పాడు? యథేచ్ఛసి తదాకు.
Yeah, obvious.
కాబట్టి నేను ఆ సాంప్రదాయాన్ని పాటిస్తాను. I'm not in ISKCON అంతే.
You not in ISKCON, right sir. కష్టాలు తీరిపోవాలి మాకు, ఈ కష్టాలు అష్ట కష్టాలు పడుతున్నాము, రకరకాల బాధలు పడుతున్నాము అనే వారికి ఏదైనా రెమెడీ చెప్పండి సార్.
అమ్మా, you are in wrong place and you are expecting something. You are in wrong place.
అంటే ఏంటి సార్?
అంటే ఈ లోకాన్ని కృష్ణ భగవాన్ ఏమని చెప్పాడు? దుఃఖాలయం అశాశ్వతం, అసుఖం అనిత్యం లోకం.
దుఃఖాలయం.
ఈ ప్రపంచంలో దుఃఖమే ఉంటుంది.
దుఃఖమే ఉంటుంది.
దుఃఖాలయంలోకి వచ్చి
దుఃఖం వద్దంటే
మరి బుర్రలైన మాట, దుఃఖ నువ్వు ఆసుపత్రిలో ఉండి సిరంజి వాసన రాకూడదు, ఇంజక్షన్ వాసన రాకూడదు అంటే ఎలా ఉంటుంది?
దుఃఖం ఉంటుంది అంటే ఎలా?
ఆ స్మెల్ వస్తుంది, బాత్రూంలో స్మెల్ బాత్రూంలో వస్తుంది.
కరెక్ట్.
నువ్వు నఫ్తాలిని ఉండలు వాడచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైనా వాడచ్చు, your in bathroom. అలాగా దుఃఖాలయంలో ఉన్నాం. అందుకనే ఈ ప్రపంచం పేరు కుంఠము. మనం వెళ్ళవలసిన స్థలం వైకుంఠము. Kunta means where there is anxiety, Vaikuntha there is no anxiety.
చేరుకోవటం ఎలా?
ఇది బాగుంది, మంచి ప్రశ్న. Very simple, very very simple. Annamayya చెప్పేశారు. అన్నమయ్య ఒక్కడే చెప్పలేదు, చాలామంది చెప్పారు. అన్నమయ్య తీయగా పాయసంలా చెప్పాడు అంతే. మాధవ కేశవ మధుసూదన, మాధవ కేశవ మధుసూదన, విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం, చింతయామి యూయం. ఏం చింత చేయాలి? పదనకం. నఖం అంటే గోరు, నఖం అంటే గోరు.
గోరు.
నువ్వు పాదాలను కూడా చింతించక్కర్లేదంట. ఈ మాధవుడి యొక్క గోటిని స్మరిస్తే చాలంట, అన్నీ గోటితో తీసినట్టు దుఃఖం పోతుంది.
ఎలాంటి దుఃఖమైనా మాధవుడే, మాధవుడు శరణాగతే.
ఇది ఆల్రెడీ ప్రూవెన్.
రైట్ రైట్.
మనం పార్టీ మార్చేయకూడదు.
పార్టీ మార్చం మన కోసం కొంచెం.
మీరు అక్కడే హోల్డ్ చేయండి. గోల్కొండ, గోల్కొండ ఇప్పుడు మనం వెళ్తే ఏం చూడడానికి వెళ్తాం చెప్పండి? రామదాస్ గారి బందీఖానా, పైన అమ్మవారు, అంతే కదండి. అమ్మవారి పేరేంటి? ఉజ్జయిని మహంకాళి కదా. ఓకే. రామదాస్ గారు 12 ఏళ్ళు, అది యాక్చువల్గా అది జైలు కాదు, వాళ్ళ గొడవ ఉన్నది, చెక్ చేయండి, వాళ్ళ గొడవ ఉన్నది. ఆ గొడవను పైన హోల్ పెట్టి ఆ గొడవని జైలుగా మార్చి 12 ఏళ్ళు అందులో ఉంచారు. మీరు వెళ్ళలేదా? చూడండి ఒకసారి. నేను జాఫర్కి ఆఫర్ ఇచ్చాను, 500 ఇస్తాను, తర్వాత 600, తర్వాత 700 ఇచ్చాను. చాలా వినయంగా ఓపికగా అన్నీ చూపించాడు గైడు. ఆ ప్లేస్ ఏది చాలా పెద్దది, అది కొన్ని మెట్లు ఎక్కి గట్లా ఉంటుంది. అక్కడ ఆయన గోడ మీద రాములు వారిని చెక్కుకుని అక్కడే ఇప్పటికే దీపం పెడుతున్నారు. అలా రాముణ్ణి నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవమని చెప్పవే,
చెప్పవే. రాముడిని అలాగే ఓన్ చేసుకోవాలి కదా.
జనకు నీ కూతుర జననీ జానకమ్మ, నన్ను బ్రోవమని చెప్పవే.
ఎంత కష్టం తెలుసమ్మా.
అద్భుతం సార్. అయితే రాముణ్ణి ఎప్పుడు, భగవంతుణ్ణి ఎప్పుడు అడగడమే కాదు, శాసించేటటువంటి సౌలభ్యం సనాతనంలో ఉంది, మన ధర్మంలో ఉంది. అందుకే అదే రామదాసు ఎవడబ్బా సొమ్మని కొలుకుతూ తిరిగేవు అని కూడా అన్నారంటే ఆయనకి మనకి ఎంతో డిస్టెన్స్ లేదు.
మీరు రామదాసు 400 ఏళ్ళు, మీకు పుస్తకం పేరు చెప్తా, 30 రూపాయలు ఉంటే సరే, లేదా కొనుక్కోండి. పుస్తకం పేరు నరసింహ శతకం.
నరసింహ.
ఆయన శేషప్ప కవి, పెద్ద చదువుకోలేదు, కానీ నరసింహస్వామితో ఫైటింగ్ చేస్తాడు.
అవునా?
ఫైటింగ్ ఏంటి తెలుసా? నాకు దిక్కులేక నీ దగ్గర ఉన్నా అనుకుంటున్నావా? తిరుపతి పోయిన నాకు అన్నము దొరకదా, శ్రీరంగమునకు పోయిన వసతి దొరకదా, అన్నవరము పోయిన నాకు అది దొరకదా ఇది దొరకదా అని దిక్కులేక నీ దగ్గర ఉన్నా అనుకుంటున్నావా? నువ్వు నీ చక్రం కుదువు పెట్టు, నీ గద అమ్మేయి, నాకు అన్నం పెట్టు.
ఇది కదా కావాలి భగవంతుడితో.
అంటే అసలు ఆ డిమాండ్ ఏంటంటున్నా, అలా కదా ఉండాలి.
ఎగ్జాక్ట్లీ, భగవంతుడితో ఆ ప్రేమ.
అంటే అసలు మన దాంట్లో బెగ్గింగ్ సిస్టమ్ లేదు.
ఎప్పుడు అడుక్కుంటే ఎందుకు ఉండాలి మనం? లేదు, నాకు ఇది చేయి, నాకు అది చేయి, నాకు ఇది చేయి, నాకు అది చేయి, అది కాదు కదా. ఎలా అడగాలి భగవంతుడిని?
అసలు అడగకూడదు.
అడగకూడదా?
దీనికి మీకు నేను ఒక మంచి ఉదాహరణ భాగవతం నుంచి ఇస్తా.
చెప్పండి.
పృథు మహారాజు, షార్ట్గా చెప్పేస్తాను. పృథు మహారాజు యజ్ఞం చేస్తున్నారు. ఎన్నోది? 100వది. 100 యజ్ఞాలు చేస్తే ఏమవుతుంది?
యాగం.
కాదు కాదు, సీటు కదులుద్ది. ఎవరిది? ఇంద్రుడిది. ఇంద్రుడికి మరో పేరు శక్ర. శక్ర షార్ట్ కట్ నేమ్ శతక్రతు. శత అంటే 100.
100.
తక్రం శక్రస్య దుర్లభం అంటారు. తక్రం అంటే మజ్జిగ. ఆవు మజ్జిగ ఇంద్రుడికి కూడా అరుదైంది కాబట్టి తాగండి అని దాని అర్థం మధ్యాహ్నం పూట. ఈ ఇంద్రుడికి ఎవడైనా 100 యజ్ఞాలు పూర్తి చేస్తే సీటు పోద్దని భయం. ఆయన 100 యజ్ఞం చేస్తున్నాడు. యజ్ఞానికి అశ్వం పెట్టారు, ఆ అశ్వం ఎత్తుపోయాడు. అశ్వం లేకపోతే యజ్ఞం అవదు. ఈయన వెళ్ళలేరు అక్కడి నుంచి, కొడుకు వెళ్ళాడు, దాన్ని తీసుకొచ్చాడు, మళ్ళీ ఎత్తిపోయాడు. మళ్ళీ ఇలా చాలాసార్లు చెప్తే ఎవరికైనా మండిపోద్ది. రాజు అంటేనే రజోగుణం. ఏహ ఏసి పడేస్తా నిన్ను యజ్ఞంలోకి అడుగులే అని ఈయన కత్తి తీసుకు బయలుదేరాడు.
<laughs>
ఎవరు? పృథు మహారాజు.
పురద మహారాజు.
ఋషులు అన్నారు, స్వామి రాజా, ఇప్పుడు ఈ యజ్ఞం మీరు ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే 99 అని రౌండ్ ఫిగర్ వద్దని చేస్తున్నాను అన్నాడు.
ఎలాంటి కామ్యం లేదు,
వాళ్ళు అడిగారు, అంటే సీట్ కోసం కాదా? అదే అన్నాడు. కానీ అతను ఇంద్రుడు.
అనవసరంగా భుజాలు నడు వేసుకున్నాడు ఆయన. అదే ఇంద్రుడు.
అందుకని వీళ్ళు అన్నారు, అక్కడ ఏదో రాసి పెట్టారు. సాతూరు గోపాలకృష్ణమాచార్యులు వారు బాగా చెప్తారు. వాళ్ళు ఏమో రూల్ రాసి పెట్టారు, ఎవడు 100 అయితే వాడిని సీట్లో కూర్చోబెట్టేస్తారు, అతను కంగారు పడుతున్నాడు, అందుకని మీరు ఆపేయచ్చు కదండి అని. అలానా, ఇప్పుడు మానేద్దాంలే అన్నాడు.
బాబా.
యజ్ఞం సగంలో ఆపేశారు. ఏమంటే ఎప్పుడైనా పూర్తయిన యజ్ఞంలోంచి కదా భగవంతుడు సంతోషపడేది. కానీ ఆ యజ్ఞకుండంలోంచి యజ్ఞపురుషుడు భగవంతుడు వచ్చాడు. విష్ణువు కదా, యజ్ఞో యజ్ఞో వై విష్ణువు కదా. అసలు పూర్తి అవని పూర్ణాహుతి కాని యజ్ఞంలోంచి భగవంతుడు విష్ణువు వచ్చి I'm very much pleased with you అన్నాడు. అదేది సగం యజ్ఞం చేస్తే ప్లీజ్ అవుతాడు ఎవరన్నా? ఎందుకు స్వామి అని అడిగారు. ఒక్క మాట పెద్దోళ్ళు చెప్తే విన్నావు కదా అందుకు ఆనందపడు.
విన్నా
మీరు గమనించాలి, రామాయణం చదివినా భాగవతం చదివినా పెద్దలు ఇలా చెప్పాను అంటారంటే రాముడు కానీ కృష్ణుడు కానీ I think ఇలాంటి వాటిని మాట్లాడరు. పెద్దోళ్ళకి అంత రెస్పెక్ట్ ఇస్తారు. నువ్వు పెద్దల మాట విన్నావు కదా అందుకని నేను చాలా ప్లీజ్ అయ్యాను, ఏమన్నా అడుగు అన్నాడు. అంటే ఈయన అన్నాడు, నువ్వు మోసగాడు అని తెలుసు, ఇప్పుడు ప్రూవ్ అయింది అన్నాడు. అరే అవన్నీ వాడు అడిగితే చేశారా?
లేదు, చేస్తున్నా.
అలాగా నువ్వు తండ్రివి కదా స్వామి, నిన్ను అడగాల మేము,
ఆహా, how beautiful, how beautiful <laughs> sir. Sir
అందుకని అడగక్కర్లేదమ్మా.
అడగద్దు.
ఎందుకు అడగాలమ్మా? నిన్ను అడిగే నీ ముక్కు డిజైన్ చేశాడా? నిన్ను అడిగే నీకు రంగు వేసాడా? నిన్ను అడిగే నీ హైట్ డిజైన్ చేశాడా? నిన్ను అడిగే పలానా ఇంట్లో పుట్టించాడా? ఎందుకు అడగాలి నాన్న? ఏం అడగద్దు. నీవే మాకు దిక్కు, నిన్నే తలతుమో, కావు మా నేరమెంచక కరుణానిధి.
ఆ పేషెన్స్ లేదు కదా సార్, కష్టం వద్దు అనుకోవటం అనేది నిజంగా చాలా పేషెన్స్ లేదు.
రైలు ఎక్కడం అంటే అర్థం ఏంటమ్మా? రైల్లో మనం ఎక్కడం, మన మీద రైలు ఎక్కడం కాదు కదా.
కాదు కాదు.
వీళ్ళు రైలు వాళ్ళ మీద ఎక్కాలనుకుంటే మనం ఏం చేయలేం.
రైట్.
నువ్వు తొందరగా తొందరగా అంటే మీకు మంచి ఉదాహరణ ఇచ్చేసి.